డాడీ ఇట్లా తిని ని మాటలదా అంటే తప్పుందా అంటి కాంప్రమైజ్ ఇస్ టేకింగ్ టూ మచ్ టైం డాడీ టూ మచ్ టైం మీరేనే చెప్పండి పెద్ద ఆంటీ ఎవరు ఏ అపు తలకాయ అనుకున్నావా కొబ్బరికాయ అనుకున్నావా తగిలిపోతే ఏరా తిరునాళ్ళలో బూర్లు అమ్ముకునేవాళ్ళ లాగునావు నా కూతుర్ని పట్టుకొని ఆంటీ అంటావా ఆంటీ అన్నందుకుంటే రా బా పోని అక్క అన్నా పోనీ అన్న ఏమనలే ఇంకా మేడం మీరేనే చెప్పండి మేడం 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 చెప్తాను నిజం ద ట్రూత్ అనే పత్రిక జర్నలిస్ట్ భూపాల్ గారిని మీరు చంపారా లేదా ట్రూతా కాదా చంపాను అయితే ఏంటి మేడం మీరు హత్య చేశారు కాబట్టి రేపెళ్లి కోర్టులో నేరం ఒప్పుకోండి మీకు శిక్ష పడుతుంది రఘురంగ ఆత్మా శాంతిస్తుంది